అసలు కంటే కొసరు ముద్దు అన్నట్టుగా ఉంది కొంతమంది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు అని చెప్పాలా, కార్యకర్తలు అని చెప్పాలా, లేకపోతే సోషల్ మీడియా వారియర్స్ అని చెప్పాలా తెలియదు. కానీ వాళ్ళ మాటలు వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఏముండదు. ఆయన ఏది మాట్లాడినా డేటాతో మాట్లాడతాడు, ఎవిడెన్స్తో మాట్లాడతాడు. దాని మీద సబ్జెక్ట్ వైజ్ ఖండించలేదు ఈ మూడు పార్టీల నాయకులు. అందుకే కోడిగుడ్డు మీద ఈకలు బిగినట్టు ఏదో ఒక చిన్న విషయం మీద నానా హంగామా చేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కాన్ఫరెన్స్, ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత జరుగుతున్నది కూడా ఇదే, ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. ఇప్పుడు దీపావళి పర్వదినాన తన కుటుంబంతో కలిసి క్రాకర్స్ కాల్చి పండగ జరుపుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు తన ఇంట్లో. దానిలో కూడా రంధ్రాన్వేషణ జగన్ వేసుకున్న షూస్ ఆడవాళ్ళు వేసుకునేవంటూ ఏదో ఒక పెద్ద విషయం కనిపెట్టినట్టు ట్రోల్ చేస్తున్నారు ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వారు. ఎద్దు ఈనిందా అంటే ఘాటిలో కట్టే అనే రకాలు వేరే ఏం లేక వాళ్ళందరూ దాన్నే షేర్ చేస్తున్నారు. ఇలాంటి సిల్లీ విషయాలకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా దరిద్రంగా ఉంది, కానీ తప్పట్లేదు. Just common sense. Jaganmohan Reddy గారికి షూస్ బూట్లు కొనేటప్పుడు తీసుకునేటప్పుడు అవి ఆడవాళ్ళవే మగవాళ్ళవే, ఆడవాళ్ళు వాడేటివా మగవాళ్ళు వాడేటివా అని కూడా తెలియదు ఆయనకి. అంటే వీళ్ళ భావన ఏంది, ఏం చేస్తాం, ఏం చేస్తున్నాం అన్న ఆలోచన కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి షూస్ మీద ట్రోల్ చేస్తున్నారు పనికి మళ్ళీ ఏదో. దానికి మళ్ళీ మీమ్స్ పేజీలు అబ్బో నా సామాన్యంగా తెగ హడావుడి చేస్తున్నారు. ఏదో రాష్ట్రంలో ఇంకే సమస్య లేనట్టు, ఇదే పెద్ద సమస్య అయినట్టు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ షూస్ వేసుకున్నాడు, ఆడవాళ్ళవే మగవాళ్ళవే, జగన్మోహన్ రెడ్డి గారు ఏ డ్రాయర్ వేసుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ బనియన్ వేసుకున్నాడు, ఇది రాష్ట్ర సమస్య, దేశ సమస్య ఇది. చాలా చండాలం. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఆగిపోయింది, ఆరోగ్యశ్రీ ఆగిపోయింది, దాని మీద ఏమైనా సరే మాట్లాడాలి. అదేవిధంగా బల్క్ డ్రగ్ పార్క్ సంబంధించి అక్కడ ప్రజలంతా కూడా రోడ్డు మీదకి వస్తున్నారు, దాని గురించి మాట్లాడాలి. ఆ ప్లేస్లో వద్దంటున్నారు, వేరే ప్లేస్లో ఎక్కడైనా సరే మంచి ప్లేస్ని సెలెక్ట్ చేసి అక్కడ పెట్టుకోవాలి. ఇలా విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ రావడం లే, వాటి గురించి ప్రస్తావన చేయాలి. అదేవిధంగా డేటా సెంటర్కి సంబంధించి 1,00,000 ఉద్యోగాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం మాట్లాడుతుంది. దానికి కౌంటర్గా చాలామంది 1,00,000 ఉద్యోగాలు రావు, ఉల్టా మన రాష్ట్రానికే బొక్క, ఎక్కువ అంటే ఎక్కువగా డబ్బులు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి వస్తుంది. డేటా సెంటర్తో పాటు ఇంకేమైనా సరే మంచి మంచి సాఫ్ట్వేర్ కంపెనీ తీసుకొస్తే చాలా బాగుంటుందని చెప్పేసి చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అవి కూడా పక్కకు వినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ షూస్ వేసుకున్నాడు, ఏ బూట్లు వేసుకున్నాడు, ఆ బూట్లు నాకే పనిలోనే ఉండాలి ఈ మీమ్స్ పేజీలంతా కూడా.
కాబట్టి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ సోషల్ మీడియా దృష్టి పెట్టాల్సింది విపక్ష నేతల కాలికి వేసుకుంటే చెప్పుల మీద, బూట్ల మీద కాదు, ప్రజా శ్రేయస్సు మీద, శాంతి భద్రతల మీద, అభివృద్ధి మీద, సంక్షేమం మీద, విద్య, వైద్యం, సేద్యం ఈ రంగాల మీద దృష్టి పెట్టాలి. చూడండి, శాంతి భద్రతలు కరువయ్యాయని చెప్పేసి ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు డీజీపీకి లేఖ రాశారు. పవన్ కళ్యాణ్ గారు ఎంత చంద్రాలో చెప్పండి. లా అండ్ ఆర్డర్ పూర్తిగా వైఫల్యం చెందడంలో చెందింది. ఇంకా రాష్ట్రంలో నేరాలు ఘోరాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా గంజాయి, మద్యం తాగేసి గోల, వైద్యం అందక గిరిజన బిడ్డలు మరణిస్తున్నారు. కల్తీ మద్యంతో ప్రజల ఆరోగ్యం గాలిలో దీపంలా మారిపోయాయి. ఆరోగ్యశ్రీ ఆగిపోయింది. మీ కార్పొరేట్ విధానాల వలన మెడికల్ కాలేజీల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. విద్యా వ్యవస్థ గాడిన పడింది. ఎరువులు గిట్టుబాటు ధరలు లేక రైతులు రోధిస్తున్నారు. మీరు ఇస్తానన్న అదేదో ఉంది కదా, 50 ఏళ్ళకే పెన్షన్ కోసం నెల నెల 1500 కోసం లక్షలాది మంది ప్రజలు, మహిళలు ఎదురు చూస్తున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ నిధుల కోసం విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. లబో దిబోమని చెప్పేసి ఏడుస్తున్నారు వాళ్ళు. ఉద్యోగాల కోసం, నిరుద్యోగ భృతి కోసం నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. తమకు రావాల్సిన బకాయిల కోసం ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. డిఏలు ఇవ్వకుండా వాళ్ళంతా కూడా ఏడుస్తున్నారు. ఈవెన్ దివాళీ కూడా డిఏ లేకుండా ప్రభుత్వ ఉద్యోగులు అల్లాడిపోతున్నారు. ఎటు చూసినా మీరు చేసినటువంటి అప్పులు, మీకు ఎల్లో మీడియా కొడుతుంటే డబ్బులు తప్ప ఇంకొకటి రాష్ట్రంలో కానరాలేదు. ఈ 1.5 సంవత్సరాలు 2 లక్షల కోట్లు అప్పు చేశారు. ఇవన్నీ ఇన్ని సమస్యలు రాష్ట్రంలో పెట్టుకొని ఒకవైపు అదేంది వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతుంది, అక్కడ ఉద్యోగులు రోడ్డు మీద పడ్డారు. ఇన్ని సమస్యలు రాష్ట్రంలో ఉంటే ఇన్ని సమస్యలను గాలికి వదిలేసి విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు కాలికి వేసుకుంటే చెప్పుల మీద, బూట్ల మీద చర్చించుకుంటారా? ఇది అవసరమా? మీ అసమర్థతను మీరే చాటి చెప్పుకుంటున్నారు. ఇదిగో ఎగ్జాంపుల్స్ ఇవే. ఆయన ఏ షూస్ వేసుకుంటే ఏమి, ఏ బూట్లు వేసుకుంటే ఏం చెప్పండి. గతంలో కూడా ఆయన పాదయాత్ర చేసినప్పుడు కూడా ఆయన షూస్ మీద, ఆయన బూట్ల మీద చాలా ట్రోల్ చేశారు. బూట్ల మీద పెట్టే శ్రద్ధ పరిపాలన మీద, లా అండ్ ఆర్డర్ మీద పెడితే రాష్ట్రం ఎక్కడికో పోతుంది. అవి ఏవి అవసరం లే. జగన్మోహన్ రెడ్డి గారు తిన్నాడా, జగన్మోహన్ రెడ్డి గారు పితినాడా, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఆగి వెళ్ళినాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం బూట్ వేసుకున్నాడు, ఏం డ్రాయలు వేసుకున్నాడు, ఏం డ్రెస్ వేసుకున్నాడు. ఆడెవడో ఒకడెవడో సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వస్తూ వస్తూ క్రిస్టియన్ డ్రెస్ కొనుక్కొని వచ్చాడని చెప్పేసి కూడా ఎవడో కామెంట్ చేశారు. ఇట్లా ఉన్నారు జనాలు. ఇది ఏం రోగమో, ఇది ఏం జబ్బో మనకైతే అర్థం కావడం లేదు. ఈ జబ్బులో నుంచి జనాలు బయటకు పడకపోతే రాష్ట్రం.